మీకు అందరికీ ఒక న్యూస్ చూపిస్తానండి. మన ఉభయ రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు దొంగలకు ప్రసిద్ధి చెందిన గుంటూరు జిల్లా ఒక ప్రాంతం ఉంది. అదేంటో తెలుసా? స్టూవర్టుపురం. స్టూవర్టుపురం దొంగలు, కేటుగాళ్ళు. నాగేశ్వరరావు అక్కడి నుంచి వచ్చాడు. ఏ నాగేశ్వరరావు? ఏమంటే అక్కినేని కాదండి, టైగర్ నాగేశ్వరరావు. టైగర్ నాగేశ్వరరావు అక్కడి నుంచే వచ్చాడు. వీళ్ళందరూ కూడా ఏంటో తెలుసా అండి, నేర ప్రవృత్తికి అలవాటు పడిపోయిన వాళ్ళు ఇక అదే బ్రతుకుతారు. గొప్ప వాళ్ళు ఇల్లు చూడడం, వాళ్ళ వాళ్ళు దోచుకోవటం, దొంగలుగా వాళ్ళ జీవితాలు, ఫ్యామిలీలు ఫ్యామిలీలు స్థిరపడిపోయాయండి. కానీ విచిత్రం ఏం జరిగిందో తెలుసా? నేను చెప్తే ఏంటండి, వాళ్ళని సంస్కరించింది ఎవరో ఇప్పుడు మీ న్యూస్లో చూడాలి. Come on, lights off and show the clip. Stuartpuram ఏం పురం అంటారండి? ఇంతకీ ఇది ఏ న్యూస్లో వస్తుంది? మన న్యూస్ కాదు ఇది, హెచ్ఎంటీవీ. ఏమండి, నేరస్తులుగా ప్రసిద్ధిగాంచిన వీళ్ళు వాళ్ళు స్టువర్టుపురం అయితే ఏ పురంగా మారిపోయిందట? సువార్తపురమా? సువార్త అంటే ఎవరిదా సువార్త? జీసస్ క్రైస్ట్, యేసు క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుద్ధానాలే సువార్త. అంటే ఆయన సువార్త మార్చిందా? ఎస్, మార్చింది.
వారి చేపడితే ఎంత పెద్ద తాళమైనా ఊడిపడాల్సిందే. కోట గోడలు, ఖజానా తలుపులు వారికి అడ్డంగా నిలవలేకపోయేవి. వాళ్ళు దోపిడీకి పాల్పడితే ఆ ఇల్లు గుల్ల కావాల్సిందే. హత్యలు చేయడం, దోపిడీ సమయంలో మహిళల జోలికి వెళ్లకపోవడం వారి లక్షణం. దొంగతనాల్లో కూడా దొరతనం శైలిని సాగించడం వారి ప్రత్యేకత. ఈ ఉపోద్ఘాతమంతా చెప్తోంది స్టూవర్ట్పురం దొంగల గురించి. భారీగా సంపాదించాలనుకుంటున్న స్టూవర్ట్పురం దొంగలు జైళ్ల పాలై చివరికి ఈ రోజు కూటికి లేక కటకటలాడుతున్నారు. ఒకప్పుడు వందల మంది పోలీసులు కాపు కాసిన స్టూవర్ట్పురం గ్రామం నేడు కేసులు లేక పోలీస్ స్టేషనే ఖాళీగా ఉంటోంది.
అబ్బా, కేసులు లేక పోలీస్ స్టేషన్ ఖాళీయా? ఎవరు సాధించారు విజయాన్ని చెప్పండి? Which department? ఈ సమాజంలో ఏ వ్యవస్థ అండి మార్చింది? క్రీస్తు యొక్క రాజ్య సువార్త వ్యవస్థ మార్చింది. కాదని చెప్పగలరా ఎనీబడి? నా, ఇది ప్రత్యక్ష సాక్ష్యం. ప్రత్యక్ష సాక్ష్యం అంటే క్రీస్తు మనస్సులను పరివర్తన చెందించగలడు. దేనితో? ఆయన దగ్గర ఉన్న ఒక గొప్ప ఆయుధం క్షమ. క్షమ, క్షమ అన్న ఆయుధంతో మార్చాడండి. ఒకరా ఇద్దరా, ఊరు ఊరు మారిపోయిందండి. ఇది మనం క్రైస్తవులు కొట్టుకుంటున్న డప్ప నా? యేసు మాటలు నిజంగా శక్తి కలిగినవేనా? అవునండి, నిజంగా అదే నిజంగా అదంతా ఆ యాడ్ అంతా మనం చూడగలిగితే, ఆ విషయాన్నంతా మనం చూడగలిగితే వాళ్ళు చెప్పింది ఒకటేనండి. టైం లేదు కాబట్టి మీకు చూపించలేకపోతున్నాను. నిజంగా మేము నేరస్తులుగా ఉన్నప్పుడు మేము వాక్యం నమ్మి ప్రభు మాటలు విని బాప్తీసాలు పొంది మా బ్రతుకుల్నే మార్చేసుకునే దొంగతనాలు లేవు. బ్రతుకుతే ఎలా? అందుకే కూటికి గతి లేక ఇబ్బంది పడుతున్నాం. అయినా పర్వాలేదు, మేము నీతిగానే బ్రతుకుతాం.
అలా ఊరును మార్చగలిగింది క్రీస్తు మాట కాదా? క్రీస్తు పెట్టిన క్షమాభిక్ష కాదా? అవునండి, క్షమాభిక్ష.